నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు అంబీర్ రాజు. అది విలేజ్ వచ్చేసి మర్రిపల్లి, మండలం దుగ్గొండి, జిల్లా వరంగల్, ఏరియా వచ్చేసి నర్సంపేట. నేను పత్తి పెట్టినాక ఒక 30 రోజులకు ఫాస్ట్ రూటెక్స్ని ఆక్సివేజ్ ఇవి రెండు కొట్టినాక మంచిగా చేను పచ్చదనంగా కొంచెం డెవలప్ అయింది. డెవలప్ అయ్యి నీట్గా మంచిగా వస్తుంటే మళ్ళీ ఒక వారం రోజులకు ఆయుష్ యక్ష ఈ రెండు కొట్టినాక మంచిగా గూడ రావడము, చెట్టు పచ్చదనం రావడము, పూత రావడము, ఇట్లా మంచిగా నీట్గా పెరిగింది చేను. పెరిగినాక మళ్ళీ మన ఎర్ర పురుగు నివారణ కోసము మరియు గనె పురుగు నివారణ కోసము మళ్ళీ ఆయుష్, యక్ష, మయూరి ఈ మూడు కలిపి స్ప్రే చేసిన. ఈ మూడు కలిపి స్ప్రే చేసినాక ఇక అలాంటి ఎర్ర పురుగు కానీ ఏం పురుగు లేదు. కాయలు మంచిగా నీట్గా ఉన్నాయి, చేను కూడా పచ్చదనం మంచిగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్లో మళ్ళీ ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ యక్ష, ఆయుష్ మరియు సూర్యం న్యూట్రిన్స్, ఇది మైక్రో న్యూట్రిన్స్ సంబంధించింది. మనం ఇప్పుడు చెట్టు ఎదిగింది, పూత దశ కాపు దశలో ఉంది కాబట్టి అది న్యూట్రిన్స్ అవసరం కాబట్టి సూర్యం వాళ్ళది YK వాళ్ళ సూర్యం కూడా తీసుకొచ్చి మళ్ళీ మూడు స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు చేను అయితే నీట్గా బాగుంది. ఓకే, మీ YK Laboratories వారి బాగున్నాయని చెప్పి నేను వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చెట్టు వచ్చేసి ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ కూడా మన చెట్టు మినిమం ఒక 50 కాయలు, 50 కాయలు ఇంకా ఇది మధ్యలో స్టేజ్ వరకే, మా కిందికి వరకే 50 కాయలు ఉన్నాయి. ఇంకా పైకి గ్రోతింగ్ ఉంది. చెట్టు కూడా పూత మంచిగా గుంజర ఇట్లా బాగుంది. వర్షాలకు కూడా కొంచెం తట్టుకునే విధంగా ఈ మందులు పనిచేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వేరే కెమికల్స్ కొట్టిన వాటిలల్లా కొంచెం తొందరగా గూడ రాలినట్టుగా అవపడ్డది. మన ఈ మందులు వాడిన దాంట్లో పెద్దగా మన రాలడం అయితే లేదు, ఎక్కువ రాలడం లేదు, తట్టుకుంటుంది ఇది. ఓకే.